Hi friends, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది, మార్నింగ్ నుంచి వీడియోస్ తీయలేదు. సో ఇప్పుడైతే నేను కాకరకాయలు కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇంత చిన్న చిన్న కట్ చేసేసరికి ఎంత టైం పడుతుందో, చేయి కూడా నొప్పులేస్తుంది ఇది మొత్తం. నాకు ఇంత చిన్నగా ఉంటేనే చాలా ఇష్టం అనమాట. ఇంకేమిటి చూడండి, మొత్తం పండిపోయినవి కూడా వేస్తుంది. సో ఇది ఎలా చేస్తున్నా కూడా చూపిస్తా, చూసండి, వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే కళాయి తీసుకున్నా, నాన్ స్టిక్ తీసుకున్నా నేనైతే, మామూలుదన్నా మీరైతే వాడుకోవచ్చు. అయితే ఇక్కడ 3 స్పూన్ల ఆయిల్ అయితే పోస్తున్నా, ఎందుకంటే kakarakaya కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. డీప్ ఫ్రై చేస్తేనే కొంచెం ఆ చేదు అనేది ఉండకుండా ఉంటుంది. చేదు ఉన్నా సరే తింటుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం చెప్పేసి కొంచెం ఎక్కువగానే కోస్తున్నా. ఇక్కడ కాయలు ఎక్కువనే కనిపించాయి కానీ కొన్ని అయితే పండిపోయినాయి అనమాట, అందుకోసమే పడేసా. ముందుగా అయితే ఆయిల్ వేడిగానే జీలకర్ర వేసా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఒక 2 కోసా అనమాట, మిడిల్గా ఉండేవి. అవి నేను చూపిద్దాను అనుకున్నా కానీ ఇక మర్చిపోయా నేనైతే. 2 చిన్న సైజువి అయినా 3 తీసుకోండి, పెద్దవి అయితే 2 తీసుకోండి. ఇదైతే నేను ఇలా చేస్తా, మా అమ్మ ఇలానే చేసేది అనమాట. kakarakaya అంటే నాకు ఫేవరెట్, మా అమ్మ చేస్తే. అది నాకు నేను చేసుకుంటే ఎందుకో చేదు ఉండి అసలు తిన్నా కానీ మా ఆయన తింటాడు మంచిగా. ఇంకా మా పిల్లలు అయితే అంటే మా హ్యాపీ అయితే అసలు ముట్టుకోడు అనుకోండి, అయినా సరే kakarakaya రోజు నేనే కూర్చోబెట్టి తినిపిస్తాను. ఎందుకంటే kakarakaya కొంచెం లోపల ఏమన్నా నులి పురుగులు ఏమైనా ఉన్నా చంపేస్తుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి కంపల్సరీగా చేస్తూనే ఉంటాను నేనైతే. పెద్ద కాకరకాయలు అంటే ఇష్టం ఉండదు నాకు, చిన్న చిన్న కాకరకాయలు అంటేనే నాకు చాలా ఇష్టం, టేస్ట్ కూడా బాగుంటుంది. పెద్దవి అనుకోండి ఏమో చేదు ఉంటే దానికి ఒక పెద్ద ప్రాసెస్, ఓ పైన గీరాలి, ఉప్పులో ముంచాలి, తీయాలి, మళ్ళీ అదేదో పసర మొత్తం ఇదిగా కావాలని. అందుకోసం చెప్పేసి చిన్న వాటికి ప్రిఫరెన్స్ ఇస్తా. చిన్నవి కాస్తే ఖచ్చితంగా మా అమ్మ దగ్గర నుంచి ఏదో వస్తాయి నాకు, ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి. ఇష్టం ఉన్నా లేకపోయినా మా అమ్మ దగ్గర ఏదైనా అవైలబుల్గా ఉంటే అది కంపల్సరీగా నా దగ్గరికి రావాల్సిందే అనమాట. ఇక్కడైతే ఇంకా నేను పసుపు కూడా వేసేసా. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై కావాలన్నమాట. మరి మనం మామూలు కర్రీస్లో కొంచెం పచ్చిగా ఉన్నా ఇంకా పర్లేదులే అనుకుంటాం, కానీ ఇప్పుడైతే అలా కాదు. ఫ్రైలు చేసుకునేటప్పుడు కొంచెం ఎర్రగా దోరగా వేగితేనే బాగుంటుంది. తర్వాత అయితే ఇంత సన్నగా కట్ చేసే చూడండి, ఇంత సన్నగా కట్ చేసుకుంటే నాకు చాలా ఇష్టం, తిన్నట్టు కూడా భలే కనిపిస్తాయి. దొండకాయలైనా ఇవైనా బెండకాయలైనా చిన్న కట్ చేసుకుంటా నేను, నాకు చిన్న చిన్నగా ఇష్టం. మా అక్క అంటుంటుంది చిన్న చిన్న కట్ చేస్తే అందులో ఉండే పోషకాలు కూడా పోతాయి అని అంటుంటుంది, కానీ నేను అంతేం పట్టించుకోను, ఎందుకంటే నాకు తినడం ఇంపార్టెంట్, పోషకాలు అవి ఇవి తర్వాత సంగతులేని. ఇలా అయితే పిల్లలకు కూడా తింటుంటే మరీ చేదుగా అనిపించదు, మంచిగా తినొచ్చు అనమాట. ఉప్పు అయితే కాస్త ఎక్కువనే వేస్తున్నా, ఎందుకంటే అవి మరీ పచ్చిగా ఉన్నాయి కాయలు, కొంచెం ఉప్పు పడితే నీరు అనేది బయటకు వస్తుంది, తొందరగా ఉడికిపోతాయి అని. ఇలా సన్నగా కట్ చేసుకుండడంలో బెనిఫిట్ కూడా ఏంటంటే ఎమ్మటే మగ్గిపోతాయి అనమాట, ఉడికిపోతుంటే. అందుకోసం చెప్పేసి సన్నగా అయితే కట్ చేస్తా.
ఇంకెక్కడైతే చూడండి బొట్టు లేకుండా ఉన్నా, మొన్న ఇన్స్టాలో బొట్టు లేకుండా వీడియో తీస్తే అస్సలుగా బాగాలేదు చెల్లెమ్మ అని మెసేజ్ చేశారు. నాకు భలేగా అనిపించింది. అందుకోసం చెప్పి ఇది బొట్టు మైన్స్ ఏమంటారు ఐలైనర్ అనమాట నాది. బొట్టు బిళ్ళలు అయిపోయినాయి టిక్కిల్స్, అందుకోసం చెప్పేసి ఐలైనరే వాడుతున్నా. ఒక నెల మించి వాడుతున్నా. మా పాపకు కూడా అదే పెడుతున్నా, కాటకు కూడా ఇంకా కళ్ళకు కూడా పెట్టట్లా, పెట్టించుకోవట్లేదు. ఇది అయితేనే నేను పెట్టుకుంటా కాబట్టి చూడండి ఇట్లా ఇట్లా సైగ చేస్తూ ఉంటుంది నాకు పెట్టు అని. బొగ్గ మీద పెట్టాను, బొగ్గ మీద వేలు పెట్టి సైగ చేస్తుంటుంది. ఇప్పుడు చూడండి ముఖం ఎలా ఉందో. నాకు ఎలా అయినా బొట్టు ఉంటేనే ఇష్టం. చాలామంది అడుగుతుంటారు మీరు క్రిస్టియన్స్గా సిస్టర్ బొట్టు పెట్టుకుంటారు మీరు అని, కానీ క్రిస్టియన్స్ అయినా నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. మా వారు నన్ను ఇలా చూసి లవ్ చేశారు, అందుకోసమని ఇవి నేను మార్చుకుని అయితే చెప్పేసి. పెళ్ళయ్యాక ఒక 2-3 సార్లు ఆర్గ్యుమెంట్ వచ్చిందన్నమాట, బొట్టు వద్దు అని. అంటే ఆర్గ్యుమెంట్ అంటే చెప్పడం, నాకు చెప్తున్నాడులే కానీ లేదు నాకు ఇష్టం కాబట్టి నేను పెట్టుకుంటా అంటే సరేలే నీ ఇష్టం అని వదిలేసిండు మా ఆయన. 2-3 సార్లు చెప్పిండు, మూడోసారి వదిలేసిండు అనమాట. అంటే చెప్పడం అందుకని చెప్పి ఇంకా నేను ఇంకా బొట్టు కంటిన్యూ చేస్తున్నట్టు బ్లాక్ టికిల్స్ ఒక్కటే పెట్టుకుంటే ఇంకేం పెట్టను. ఇంకెక్కడైతే అవి కూడా మగ్గిపోయాయి అనమాట. కరివేపాకు వేద్దానని, కరివేపాకు ఇందాక వేయాల్సింది, మరి కరకరలాడిద్దేమోనని కొంచెం లేటుగా వేస్తున్నా అని అనుకుంటున్నారు. అలాగే అదిలేండి, యాక్చువల్గా మర్చిపోయా, అందుకోసమని ఇప్పుడు వేస్తున్నా. ఇంకోటి ఏంటంటే నిజంగా అప్పుడు వేస్తే కరకర కూడా అన్నుంటాయి, ఇప్పుడు వేస్తే మెత్తగా అయిపోతాయి, బాగుంటాయి తింటుంటే కూడా. అందుకని చెప్పి కరివేపాకు వేయగానే ఆ స్మెల్ అనేది ఆహా భలే వస్తుంది, ఇంటి నిండా అదే స్మెల్ వస్తుంది. ఈరోజు మీరైతే ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వీలుంటే. ఎందుకంటే నేనైతే మా అమ్మని చూసి నేర్చుకున్నా కాబట్టి మా అమ్మని యాజ్ it is follow అవుతా, అదే టేస్ట్ వచ్చింది నిజంగా. ఎప్పుడో ఒకసారి చెడిపోయిద్ది కానీ ఇలా చిన్న కాకరకాయలు అయితే నాకు ఇష్టం కాబట్టి ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఏదైనా నాకు నచ్చి చేసుకుంటే చాలా ఇంట్రెస్ట్ చేసుకుంటా. ఏదైనా నచ్చని కూరగాయ అనుకో దాన్ని అసలు ఎట్లా చేస్తున్నా కూడా తెలియదు నాకైతే. అలా ఇప్పుడైతే కూర అయితే కంప్లీట్ కావడానికి వస్తుంది. ఇంక వెల్లుల్లి దంచాలి. ఒక 10 వరకు తీసుకున్నా వెల్లుల్లి గడ్డలు, అంటే వెల్లుల్లి రెబ్బలు, గడ్డలు కాదు. నా ఆయుధం చూడండి, చపాతీ కర్ర. గ్లాస్లో వేసి దంచేస్తా. ఇంకా కింద వేయడం కవర్లు వేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, అది గలీజ్గా అనిపిస్తుంది నాకు. కవర్లు వేసినా సరే అంతే అనిపిస్తుంది. అందుకోసం చెప్పి గ్లాస్లో వేసి దంచేస్తా. చిన్న రోలు లేదు కాబట్టి అదే నాకు చిన్న రోలు. ఒక్కొక్కసారి అల్లం వెల్లుల్లి కూడా అప్పటికప్పుడు దంచేయాలనుకుంటే పెద్ద గ్లాసులో పెట్టి దంచేస్తా. నేను ఒక వీడియోలో కూడా చెప్పా, ఇది ఎప్పుడైనా ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసేయండి. ఆల్మోస్ట్ అందరి దగ్గర చిన్న రోళ్ళు ఉంటాయి. నా దగ్గర చిన్నదంటే మిడిల్ది, అంటే ఇప్పుడు వేసి దంచుకొని వేస్తారు చూడండి అల్లం, అలాంటివి లేదు కానీ పెద్ద రోలు అవుతుంది. ఇక ఆ పెద్ద రోలు ఎప్పుడో ఒకసారి నేను ఆశకే తీసుకున్నా కానీ, కాకపోతే ఉండాలండి, ప్రతి ఒక్క వస్తువు ఉండాలి. దేనికి వేరే వాళ్ళ దగ్గరికి అస్సలే పోను, నాకున్న దాంట్లోనే చేస్తా ఏదైనా. లేకపోతే ఇలాంటి ప్రయోగాలు కొత్త కొత్త ఆలోచన చేస్తా. ఏదైనా లేదని బాధపడే కాడికంటే దాన్ని కొనే అంత స్తోమత లేనప్పుడు ఉన్న దాంట్లో అడ్జస్ట్ కావడం నాకు చాలా ఇష్టం. నేర్చుకుంటా కూడా నేను. మా ఆయన కూడా ఎప్పుడు అదే చెప్తూ ఉంటాడు. నాకు భలే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది మా ఆయన చెప్పే మాటలు. కొద్ది కొద్ది ఇన్స్పైర్ కావడానికి మా ఆయన కూడా కొంచెం కారణం. నేను ఇలా మాట్లాడడానికైనా దేనికైనా సరే. ఇన్స్టాలో నా డైలాగ్స్కి బాగా రీచ్ అయితే వస్తుందన్నమాట. అందరు సూపర్ చెల్లి సూపర్ చెల్లి అని మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. ఒకసారి నా ఇన్స్టా ఐడి కూడా నా ఇన్స్టా పేజ్లో ఉంది. డైరెక్ట్ నా పేజ్కి అయితే వెళ్ళిపోండి, అక్కడ లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. నచ్చితే కనుక ఫాలో చేసేయండి. ఇప్పుడైతే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి అనమాట. కారం అయితే వేసేసా. ఇందా ఇన్ని గంటలు కారం వేసింది అనుకుంటున్నారా? చేదు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కారం అయితే వేయాల్సిందే. అందుకోసం చెప్పేసి కారం ఒక 5 స్పూన్లు వేసా. చిన్న స్పూన్ వేయండి, పెద్దది కాదు. అది పింక్ కలర్ స్పూన్స్ ఉంటాయి కదా, మామూలుగా ఇంట్లో వాడుకుంటాం
అలా అనమాట. 5 స్పూన్లు అయితే వేసేసా, పర్లేదు బాగానే ఉంది. కారం వేయగానే కొంచెం దగ్గు వస్తుంది మా పాపకి. మాడిపోనైతే మాడిపోవట్లేదు కానీ ఎందుకనో మరి అడుగంటుకుంటుంది కదా కొంచెం లైట్గా, అందుకని కొంచెం సేపు తిప్పేసి ఒక్క నిమిషం అలా ఉంచేసా, మూత పెట్టి ఉంచేసి మళ్ళీ ఎమ్మటే దించా. నేనైతే ధనియాల పొడి వేసా, మీరు మసాలా పొడి అనుకుంటారేమో, నేను చెప్పడం మర్చిపోయా. ధనియాల పొడి అండి. ఇలాంటి కూరలలో ఫ్రైలలో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే చాలు, అంటే మేము తినేదానికి చాలు అనమాట. అందుకోసం చెప్పేసి కొంచెం వేసా. మీకు ఇష్టం అంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ చేసే kakarakaya curry, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అందరూ ఇలానే చేస్తారేమో మ్యాక్సిమం, ఒకవేళ కాకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. కొంచెంమంది ఏం చేస్తారు, ఉప్పు వేసి వాటిని వేపి మళ్ళీ పక్కకు పెట్టి మళ్ళీ నూనెలో తాలింపు వేసి ఏదో నూనె సేవ్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తారు. కానీ అలాంటివి ఏం ప్రయోగాలు చేయకండి, మనం కొంచెం దాంట్లోనే చేసుకోవాలి ఇలానే. ఇక చూడండి స్టవ్ అయితే ఆఫ్ చేసా. స్టవ్ అయితే ఆపాక మళ్ళీ ఒకసారి తిప్పుతూ ఉన్నాను అనమాట. చూడండి వాసన ఆహా అనిపిస్తుంది, తినాలనిపించింది. నేను మా హ్యాపీగా అడిగి కర్రీ కాగానే అన్నం కలిపా. కొంచెం ఎక్కువగా అన్నం వేసి కలిపి అందులో కొంచెం నెయ్యి వేసి ఇచ్చా అనమాట. నేను ఒక 2-3 ముద్దలు అయితే తిన్నా, చాలా బాగా వచ్చిందని మళ్ళీ వాటి తర్వాత అన్నం పెట్టుకొని తిన్నా. మళ్ళీ పెరుగులో కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, ఓకేనా? Bye bye, take care.